భాస్కరన్న వీళ్ళ ఆధ్వర్యంలో ఏం కలిగిన.
ఓకే, ఈరోజు అయ్యప్ప స్వామి గుడిలో ఇంత పెద్ద ఎత్తున భక్తాదులు ఉండడం, ఈ కార్యక్రమానికి మా వేణు ఈరోజు పూర్తిగా భక్తులకు అందరి కోసం ఈరోజు వాళ్ళు మేమందరం కలిసి వాళ్ళతో టిఫిన్ చేయడం చాలా ఆనందదాయకం. ఏమి భక్తులు అయ్యప్ప స్వామి భక్తులంటే భక్తితో కూడిన వ్యవహారం. తెల్లవారి చల్లటి నీళ్లతో, సాయంత్రం చల్లటి నీళ్ళు, ఇటువంటి వాతావరణంలో కూడా స్నానాలు చేస్తారు. ఏమి నిత్యం భక్తితో దేవుని ప్రార్థిస్తూ ఈ విధంగా మంచి ఒక వాతావరణం, మంచి సందర్భం కల్పించే వీళ్ళందరికీ అయ్యప్ప స్వామి తప్పకుండా ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోష సంతోషాలతో అల్లవెల్లలా నిత్యం దేశం కోసం, ప్రపంచం కోసం, రాష్ట్రం కోసం, మదనపల్లి కోసం వీళ్ళ పూజలు ఎప్పుడు మంచి జరుగుతాయని వీళ్ళు ఎప్పుడు ఈరోజు చూడండి గుడి ఎంత కలకలలాడుతూ ఉన్నది. ఏదైతే ఉత్సవ కమిటీ ఉందో వీళ్ళపైన నేను చెప్తున్నాను, ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, అన్నీ చేస్తే అవసరమైతే నేను దీనికి గవర్నమెంట్ ఫండ్స్ కానీ నా డబ్బులు కానీ నేను ఇస్తాను. తప్పకుండా గుడి మాత్రం పూర్తిగా చాలా బాగా ఉండాలా, మీరందరూ బాధ్యత తీసుకోవాలా, ఎక్కడ కాంప్రమైజ్ కాకూడదు. ఏమి మీరు గుడి ఆవరణ, గుడి లోపల భాగం, ఇంకా లైట్లు మంచి అన్నీ వేసి గుడి కలకలలాడుతూ ఉండాలి. ఆ విధంగా మేమున్న ఉత్సవ కమిటీ వాళ్ళకి నేను విన్నవిస్తున్నాను. తప్పకుండా మీరు బాధ్యత తీసుకోవాలి. అవసరమైతే నేను కూడా డబ్బులు ఎంత కావాలో నేను ఇస్తానని చెప్పేసి తెలియదు.